ఆయుష్షును పెంచి నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన 25 ఆరోగ్య సూత్రాలు, జీవిత సత్యాలు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం చాలామంది రకరకాల చిట్కాలు వాడుతుంటారు. ఆరోగ్యం విషయంలో ప్రతి ఒక్కరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఉదయం నిద్ర లేవంగానే పరగడుపున 2 లేదా 3 గ్లాసుల గోరువెచ్చని నీటిని త్రాగాలి. రోజు కనీసం 15 నిమిషాలు యోగా ఆసనాలు లేదా వ్యాయామం చేయాలి. రోజుకి ఒక్క గ్లాసు నిమ్మరసం త్రాగితే శరీరంలో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. పరగడుపున వెల్లుల్లి 2 లేదా 3 పాయలు తినడం వలన కొవ్వు కరుగుతుంది. రోజు ఒక్క గ్లాసు రాగి జావను త్రాగడం వల్ల రక్తహీనత పోతుంది. ఎముకలు ఉక్కులా మారతాయి. పాలల్లో పసుపు వేసి మరిగించి తాగితే క్యాన్సర్ రాదు. పాలల్లో బెల్లం వేసి త్రాగడం వలన ఆరోగ్యంగా ఉంటారు. రోజుకి 3 లేక 4 లీటర్ల నీటిని తాగితే రోగాలు దరిచేరవు. రోజు తులసి ఆకులు తినడం వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది. 2 పూటల పచ్చి ఉల్లిగడ్డతో మజ్జిగ అన్నం తినేవారు ఆరోగ్యవంతులుగా ఉంటారు. రోజుకి ఒక్క యాపిల్ లేదా జామకాయ తినడం వలన డాక్టర్ అవసరం ఉండదు. రోజు ఒక్క గ్లాసు సోంపు కలుపుకొని నీటిని తాగితే శరీర బరువు తగ్గుతుంది. నీటిలో నానబెట్టిన ఖర్జూరాలను రోజు పరగడుపున 2 లేదా 3 తినడం వలన శరీరంలో కొవ్వును తగ్గిస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసి శరీరానికి కావలసిన ఐరన్ను ఇస్తుంది. ధనియాలలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ధనియాలను రోజు తినడం వలన రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. అనేక అనారోగ్యాలు తగ్గుతాయి. పెరుగుతో బెల్లం కలిపి తింటే చాలా జబ్బులకు మందులు అవసరం లేదు. వారానికి 2 లేదా 3 సార్లు బీట్రూట్ను, క్యారెట్లు తినడం వలన కొత్త రక్తం ఏర్పడుతుంది. రోజు 2 అంజీరా పళ్లను భోజనానికి ముందు తీసుకుంటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అల్లం రసంతో కాస్త తేనె కలుపుకొని తీసుకోవడం వలన రక్తం శుభ్రపడుతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీల్లో రాళ్ళు, ఎముకల తత్వం కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. వారానికి ఒక్కరోజు ఉపవాసం చేయండి. ఉపవాసం చేసే సమయంలో నీరు లేదా పళ్లను మాత్రమే సేవించండి. పులుపు, మసాలాలు, కారం, వేపుడు, చక్కెర వంటి పదార్థాలను తక్కువగా తీసుకుంటే మంచిది. పళ్ళు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు ఆహారంలో ఉండేలా చూసుకోవాలి. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తీసుకుంటే జీర్ణశక్తితో పాటు రక్తం కూడా వృద్ధి చెందుతుంది. రాత్రిపూట భోజనం సూర్యాస్తమయం లోపే చేయాలి. రాత్రిపూట భోజనం తక్కువగా తీసుకోవాలి. రాత్రి ఎక్కువసేపు మేలుకోవడం వలన ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇవి పాటించడం వలన ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్య సూత్రాలు, జీవిత సత్యాలు.